Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య ప్రయాణంలో వచ్చే కాళ్లవాపులు. కొంతమందికి మనం చూసినట్లయితే లాంగ్ జర్నీ చేసినట్లయితే జర్నీ అయిపోయిన తర్వాత కాళ్ళని వాచిపోయి ఉంటాయి, నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. ఎందువల్ల ఇలా జరుగుతుందంటారు?
ప్రయాణంలో కాళ్ళవాపులు రావడానికి ముఖ్యమైన కారణం చెప్పాలంటే ఏంటంటే, మనకి శరీరంలో రక్తనాళాలు ఉంటాయి. కొన్ని రక్తనాళాలు గుండె నుంచి రక్తాన్ని శరీరం అంతటికి తీసుకెళ్తాయి. కొన్ని రక్తనాళాలు శరీర అవయవాల నుంచి వాటిని వెనక్కి గుండెకి తీసుకెళ్తూ ఉంటాయి. వాటిని వీన్స్ అంటూ ఉంటాం అన్నమాట. మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తున్నామో అప్పుడు ఒకే స్థిరంగా కూర్చోవడం వల్ల ఈ రక్తంలో ఉండేటువంటి నీటి భాగము అక్కడ ఉండేటువంటి కణాలలో ఉండిపోయి తిరిగి గుండెకి చేరకుండా ఉండటం వల్ల పాదాల్లో వాపులు కనపడుతూ ఉంటాయి. ఈ వాపులు కూడా ఏంటంటే అందరికీ పాదాలు వాచిపోవు, కొంతమందికి వాస్తే కొంతమందికి వాచవు. ఆ వాచే వాళ్ళలో కూడా ఏంటంటే కొంచెం వయసు ఎక్కువైనటువంటి వాళ్ళు, యాభై అరవై ఏళ్ళు అలా వచ్చిన వాళ్ళకి వాళ్ళలో కండరాలు ఆల్రెడీ బలహీనంగా ఉండటం వల్ల వాళ్ళలో కొంచెం ఎక్కువ వాపులు కనపడుతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా కొంచెం ఎనీమియా అంటే రక్తహీనత ఉన్న వాళ్ళలో కూడా తొందరగా ఈ పాదాల్లో వాపులు వచ్చి అవి నిలబడిపోతుంటాయి. ఏంటంటే కొంతమందిలో ప్రయాణం అయిపోయిన తర్వాత ఒక గంటలో సర్దుకుంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు, కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ముఖ్యంగా ఈ వాపు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఇంత లాంగ్ జర్నీస్ ఒక చోట కూర్చుని చేసే ప్రయాణాలు చేయకూడదు. వాళ్ళకి ఆల్రెడీ శరీరంలో ఉన్నటువంటి ఆ గర్భాశయంలో ఉన్నటువంటి శిశువు మూలంగా రక్తనాళాల మీద ఒత్తిడి వచ్చి ఒట్టిగానే కాళ్ళవాపులు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ గర్భిణీ స్త్రీలు ఇలాంటి లాంగ్ జర్నీస్ చేయకపోవడమే మంచిది. అది
అంటే మీరు ఇప్పుడు అన్నారు గర్భిణీ స్త్రీలని పక్కన పెడితే మామూలుగా ఏజ్డ్ వాళ్ళకి ఈ కాళ్ల వాపులు సాధారణంగా వస్తూ ఉంటాయని. మరి ఈ కాళ్ల వాపులు ఈ విధంగా రావటం మనం వేరే సమస్యకేమైనా లీడ్గా భావించవచ్చు అంటారా?
తక్కువ అవకాశం. ఎలాంటప్పుడు అంటే ఇవి ప్రయాణం చేసిన తర్వాత చెప్పాను కదా, గంట రెండు గంటలకి మామూలుగా ఇంటికి వెళ్ళి కాళ్ళు చాపు కూర్చున్న తర్వాత తగ్గిపోవాలి. అలా తగ్గిపోకుండా కొందరిలో రెండు రోజులు మూడు రోజులు కూడా అలా ఉంటూ ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడు ఇంకేదైనా ప్రాబ్లం ఉందని గ్రహించుకోవాల్సి వస్తుంది. కానీ సామాన్యంగా ఈ ప్రయాణం వల్ల మాత్రమే వచ్చే కాళ్ళవాపులు కేవలం ఒక ఎనీమియా ఒకటి దృష్టిలో ఉంచుకోవాలి. ఒకవేళ రక్తలేమి ఏదైనా ఉందా అనేది ఒకటి తెలుసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఇంకా వేరే అనారోగ్యాలు ఉండే అవకాశం తక్కువ. అయితే కొంతమంది గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇలాంటి పాదాల్లో వాపులు అవి కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలా మరి ఉండిపోతే కనుక ప్రయాణం అయిపోయాక మూడు రోజులు నాలుగు రోజులు అలా ఉండిపోతే ఒకసారి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చూపించుకుంటే మంచిది. అప్పుడు
మరి ప్రయాణాల్లో కాళ్లవాపులు వస్తున్న వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
కొన్ని చిన్న చిన్న పాయింట్స్ దృష్టిలో పెట్టుకుంటే ఈ వాపులు ఎక్కువ రాకుండా ఉంచుకునేందుకు అవకాశం ఉంటుంది.
రేపు ప్రయాణం ఉందంటే ఈరోజు తీసుకునే ఆహారంలో కొంచెం ఉప్పు తక్కువగా తీసుకున్నట్టయితే, ఎందుకంటే ఉప్పు ఎక్కువగా ఉంటే కాళ్ళలో వాపులు ఎక్కువ అవుతాయి. ఉప్పు తక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకున్నట్టయితే వాపులు వచ్చే అవకాశాన్ని తగ్గించుకోవచ్చు. విమాన ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే అక్కడ బాగా డ్రైగా ఉండి మన శరీరం అంతా ఆరిపోయినట్టుగా అయిపోయి పాదాల వాపులు కొంచెం ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు పదే పదే నీళ్లు తాగుతూ కొంచెం సేపు లేచి తిరుగుతున్నట్టయితే కనుక ఈ వాపులు లేకుండా ఉంటాయి. అలాగే కూర్చుని కొంచెం ఎక్సర్సైజ్ లాగా, అంటే పాదాలని ముందుకి వెనక్కి ఆడించటం, అటు ఇటు తిప్పడం, అలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే కండరాలన్నీ కదులుతాయి. మనం పాదం ఇలా ఇలా కదిలించామంటే అక్కడున్న కండరాలు కూడా కదిలి రక్త ప్రసారం మెరుగ్గా ఉంటుంది. అలా చేయటం వల్ల కూడా వాపులు రాకుండా చూసుకోవచ్చు. అలాగే ఒకేలాగా కంటిన్యూస్గా కూర్చోకుండా, ఇప్పుడు బస్సు అయితే కారు అయితే కాసేపు ఆగి దిగి లేచి నడిచి రావటం, విమానంలో కానీ రైల్లో కానీ అయితే కొంచెం లేచి నడిచి తిరుగుతూ ఉండటం, కంటిన్యూస్గా కూర్చోకుండా అలా చేయటం ఒకటి. తర్వాత కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే కూడా ఈ కాళ్ళ వాపులు ఎక్కువ అవుతాయి. అందువల్ల అలా ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కాలు మీద కాలు వేసుకోకుండా విడివిడిగా ఉంచుకుని కూర్చోవడమే మంచిదన్నమాట.
ఈ ప్రయాణాల్లో వచ్చే కాళ్లవాపుల నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
మనకి ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి మొట్టమొదటి మూలిక కంటకారి. దీన్ని వాకుడు అని కూడా అంటూ ఉంటారు. ఈ కంటకారికి పాదాల్లో వాపు అంటే ఈ ప్రయాణంలో వచ్చేటువంటి వాపును నిరోధించేటువంటి ఒక గుణం ఉంది. అందువల్ల ఈ మూలికని మనం ఈ ఔషధం తయారీలో వాడుకుంటున్నాం. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక డోస్కి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుందాం. మనం తీసుకోబోయేటువంటి తర్వాత మూలిక గోక్షుర. ఈ గోక్షురని తెలుగులో పల్లేరు అంటూ ఉంటారు. పల్లేరుకి శరీరంలో అధికంగా ఎక్కడైనా నీరు చేరినట్టయితే కనుక ఆ నీటిని బయటకు పంపించేసే గుణం ఉంది. అందువల్ల ఈ మూలికని మనం ఈ ఔషధం తయారీలో వాడుకుంటున్నాం. ఈ పల్లేరు చూర్ణాన్ని కూడా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక డోస్కి ఎంత కావాలో అంత పరిమాణంలో ఈ పల్లేరు చూర్ణాన్ని తీసుకుందాం. మనం తీసుకోవాల్సినటువంటి తర్వాత మూలిక పునర్నవ. పునర్నవాన్ని తెలుగులో గల్జేరు అంటారు. ఈ మూలిక కూడా శరీరంలో ఎక్కడైనా అక్కర్లేకుండా నీరు నిల్వ ఉండిపోయినట్టయితే కనుక ఆ నీటిని అక్కడి నుంచి పంపించి, అంటే ఆ వాపును తగ్గించేటువంటి మంచి గుణం ఉంది. ఈ మూలిక చూర్ణాన్ని కూడా మనం మన ఔషధం తయారీలో వాడుకుంటున్నాం. దీన్ని కూడా యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒక డోస్కి ఎంత పరిమాణంలో ఈ చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుందాం. మనం ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి మూలికల చూర్ణాలన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఇలా సిద్ధమైనటువంటి ఈ చూర్ణాల మిశ్రమాన్ని సుమారుగా ఒక చెంచాడు పరిమాణంలో తీసుకుని ఒక కప్పు నీళ్లలో టీ మరిగించినట్టుగా కాచి ఈ ఔషధం కొంచెం గోరువెచ్చగా ఉన్న సమయంలో దాంట్లో కొంచెం పటికి బెల్లం కలపాలి.
ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం పటిక బెల్లం చూర్ణాన్ని అందులో కలుపుకొని గోరువెచ్చగా ఉండగా తీసుకుంటున్నట్టయితే కనుక ఈ కాళ్ళ వాపులు తేలిగ్గా తగ్గిపోతాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ప్రయాణం చేస్తే వచ్చిన కాళ్ళవాపులు ఒక గంటలో తగ్గిపోయే వాళ్ళకి ఔషధంతో అవసరం లేదు. అలా కాకుండా కొంతమందిలో రెండు రోజులు మూడు రోజులైనా కూడా పాదాల వాపులు తగ్గకుండా ఉంటుంటాయి. అటువంటి వారు ఈ ఔషధాన్ని తీసుకున్నట్టయితే కనుక ఎక్కువ రోజులు ఆ వాపులతో ఉండక్కర్లేకుండా తేలిగ్గా తగ్గిపోతాయి.
Jeevanajyothi.